ఇంట్లో పరికోయిందటే అ అవును మాస్టర్ ఆ మాస్టర్ ఈ పిల్ల మరి బావుగారు బాగున్నారా బావుగారే గొప్ప మర్రులు దొరికి నాకు థాంక్స్ అండి అయి బాబూ ఇంగ్లీష్ పిస్ బేకా అరే సార్ బస్ మళ్ళీ కదలు కదలు అబ్బా చూడవే హిట్లరు అమ్మాయి అమ్మగారు ఈ కొంగ ఉంది చూడండి ఇక్కడ నుంచి అది కదా ఆ కొంగ దాకా కొంగ ఎగిరిపోయిందిరా ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా అది డ్యామ్ ఉంది మందవర్నమెంట్ ఉండదని చెప్పబోతున్నాను అంతవరకు బ్రేకేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు నేను చూడమంది వాడు చేస్తున్నా పని లాంటి మొక్కలను పీకేస్తున్నారు మొక్కల్ని తలకి పాయిట్లో పిండి రూపేస్తున్నారేంటి అసలు సూపుల్ ఏంటి అదే బాగా ₹100 సరిపడమ నేను చెప్పింది వాళ్ళందర్ని మార్చమని మొత్తం జాతరే మార్చేస్తాను అవునండి లేకపోతే డూ ఇట్లు మార్కుండి కూర్చుంటారు నో రావే టవల్ ఆ కళ్ళు పడితే దిష్టి అవుతుంది నీ దిష్టికి ఆడవాళ్ళు తినిసలగా ఎలా చూస్తున్నారు తెలుసా తప్పండి అమ్మా నాన్న లేని నేను నన్ను ఆయన సొంత కొడుకులా చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాం フん <laughs> అయ్యో చిన్నమ్మ గారు మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చలేదు అందుకే ఇవి తాగుతావని ఇవి చిన్నయ్య గారి పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే కానీ నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నకి ఇవ్వు అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తాను తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నకి అలాగే చిన్న నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా ఇవాళ నేను అనుకున్నది సాధించకపోతే నా పేరు పంచదాడు పందారు కలిపిచికా జింగిచికా ఏమిటో అది పాలండి ఎవరికి చిన్న చిన్న తక్కువగా ఉన్నాయి ఈ పాలలో కూడా పంత లేదు అది ముందే అడగొచ్చు కదయ్యా తమరు మరి పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కర్లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా పాలు తాగుతున్నావా ఏడి బస్ దగ్గర అదోలా మాట్లాడేటా అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అదోలా మాట్లాడుతున్నారు అది నా గొంతు బాగాలేదు అది కాదు ఇంగ్లీష్ పీస్ లో మాట్లాడుతుంటాను సరే సరే నువ్వు వెళ్ళు ఎక్కడికి వెళ్ళేది మీరు పడుకున్నాక మీ కాళ్ళలో కొన్ని ఎప్పుడైనా వెళ్లేనండి అది కాదు గట్టిగా ఉండాల్సిన కాడు ఇలా ఏంటి లభ లబాయేంటి మళ్ళీ చదువుతున్నారా అంటే బాగా నిమిషోడు అని చెప్తాను ఈ అమృత గుండెలు గుండెలకేసి బాగా రాస్తే దెబ్బగా మాయమైపోతుంది నువ్వు పెద్ద కింద పడిపోయారు చిన్న నీ కలిపిన మత్తుపాలు నాన్నగారు తెలియకుండా తాగేశారు అంత మంచిది కాదేమనుకున్నావు ఇక్కడ నీ నాటకాలు ఆపు చాలు

Ayo, Amaro! Amaro! a m o Tepo! Tepo! Amaro! Amaro! a a r o Amaro! t m a r o Amaro! Amaro! a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a a r o a m a a m a a m a a m a a m a a m a a m a a m a a m అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి కుదరదు అయితే నాన్నగారి పరువు పోని ఎక్కడికి వెళ్తావు గాలి కోసం ఇప్పటికే స్నాన గాలి తగిలింది చాలు ఇక్కడ రాను ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంపు కింద స్నానం చేస్తాను స్నానం పంపు కింద ఈ రకంగా పరువు పోతాయి అమ్మో వచ్చాయి ఒరే అప్పగా అయ్యా చేసి చేసిన పని చాలా అని అందరికి వచ్చాయండ్రా ఎందుకండి రెండ్రా కలుపుసుకుంట్రా కలుపుసుకుంటే కింద పడిపోతామండి సరే అయితే తెరవండి ఏమైందండి అటు పోతాం చూడండి రా ఇటు ఇటండి అందుకండి నాకు ఎదురండి నన్నే చూడండి అంటే సరే ఇంకా ఉన్నారా వచ్చామండి మధ్యాహ్నం ఇంకా వస్తారండి ఇవాళ ఎవరు ఆకలేదు మీకు సెలవు అయ్యా మరి కూల్ డబ్బులు అండి

అమ్మడు మరి పిల్ల మారం చేకు ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు ఆ తర్వాత నాన్న కోపం ప్రాణాలు తీస్తారు కట్టుకో తీసుకో పర్వాలేదు నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ ఆడదానికి మగాడికి తేడా లేదేంటి కట్టుకో అలాగే కట్టుకుంటాను కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను నేను కట్టను నువ్వు దాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు లేదా ఇది కూడా తీసేస్తాను అయ్యో అయ్యయ్యో నాకిన్ని ఇన్ని నా దేవుడు చదువు ఇవ్వలేదే ఏంట్రా అబ్బాయి ఏం లేదు ఏడుస్తున్నావు ఏమి లేదంటావు సంగతి ఏంటో చెప్పు నేను ఎవరికి చెప్పలే పట్టు చెయ్యి పట్టు ఉత్తరం కనపడిపోయింది ఎవరు రాసారా నాకే కాదు మా నాన్న మా తాత మా ముత్తాత అందరూ లె పెళ్లి తెలుసా ప్రేమ గుడ్డుదేని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు అది సరే నీ లవర్ ఎవరు చెప్పడానికి నువ్వు చాలా తెలివైనడు నాకు తెలుసు మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా మరి గుమ్మస్తా కూతురు చదవకుండా ఉంటుంది అంటే గుమస్తా ఉంది కూతురు అయ్యో ఉన్నవారు సరిపోయింది అది నీకు మామూలే గానీ లెటర్ చెప్తాను ఇదిగో ఇక్కడ చదివితే వింటారు ఇదిగో ఇదిగో ఇది నా ప్రేమత్రం ఎవరికి పడకుండా చదువు అమ్మాయి కంటే అక్షరాలే అందంగా ఉన్నాయి అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా మరి బసవ్యా నా ప్రేమ నీదయ్యా ఇదేంట్రా చెవులు మూసే ఆ నేను అవన్న తెలి తక్కున నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులు కనబడతది కదా అందుకని మూసేసా నేను చదివే లెటర్ నా నాకినబడతదని నా చెవులు మూసేసావా అబ్బో సూపర్ రా నీ అంత తెలివేలో లోడి భూమి మీద పుట్టలేదురా ఇక మీద పుట్ట పోడ్రా ఇది చదివే లెటరు కాదురా నవిలే లెటరు నా ఉత్తరం నా నేను ఈ చాలా సంతోషంగా ఉన్నాను చూస్తునే తెలుస్తుందిలే ఏయ్ చిన్న చిన్న చిన్నయ్యా మన ఇద్దరం కాసేపా మండపల్లకొచ్చినావా ఆ అవుతుదు వాన వచ్చేలా అయ్యో నేను నింతో మాట్లాడడానికి నిన్ను చూడడానికి అసలు ఇంట్లో వీలు పట్టడం లేదు నేను నీతో చాలా చాలా మాట్లాడాలి రేపు మాట్లాడుకోవచ్చులే త్రే పైగా అయ్యగారు కూడా ఇంట్లో లేరు వస్తే మనకోసం ఎత్తుకుంటారు పద హలో యజమాన్ రా లగా చెప్తున్నాను బోధపడిందా బోధపడిందమ్మా